అభి గారు ఒక అద్భుతమైనటువంటి, కానీ వారిది నిజంగా రైటర్ అని మొన్న నేను చెప్పిండు, రైటర్ I'm director అన్నాడు, కానీ చాలా అద్భుతంగా చెప్పిండు. చిన్న పుండును అశ్రద్ధ చేసుకొని మనం చేయి కోసుకుంటాం అనే డైలాగ్ ఉన్న చూడు, అది గుండెల్ని పిండేసే డైలాగ్ ఎక్కడైనా సినిమాలో.
మరి ఇలా అన్ని చేసేది అదే కదా, ప్రతిది కూడా బాత్రూమ్ దగ్గరది కానీ బత్తాయి విషయంలో కానీ
కానీ వీళ్ళే చెప్తున్నారు చూడు, ఇది నేను ఎందుకు అంటున్నా, చిన్న పుండును కెలుక్కొని కెలుక్కొని చెయ్యిరగొట్టుకున్నట్టు అనే డైలాగు అది అద్భుతమైన డైలాగ్, బాగా నచ్చింది. ఎలా అయితే అతని దగ్గర మంచి ప్రాస ఉన్నది అనేది మాత్రం నాకు క్లారిటీ అర్థమైంది. థీమ్ బాగున్నది, అతని దగ్గర రాసే రైటింగ్ స్కిల్స్ అద్భుతం.
ఇప్పుడు బాల్ పట్టు గోల్ కొట్టు అన్నది
అద్భుతంగా ఉన్నది. విగ్గుది మళ్ళా పెట్ట అన్నట్టు ఉన్నది ముచ్చట.
నాకు జుట్టుది విగ్గు పెట్ట
జుట్టుది విగ్గు పెట్టింది బాగున్నది. అవును, అట్లనే ఉన్నది. అవి ఏం గేములు బ్రదర్? ఈ సంటి పొల్లగాళ్ళు ఆడుకునే మా అన్న కొడుకు ఆ శరీగాడు, వాడు మంచి, వాడు అద్భుతంగా ఆడతాడు. ఇంకా ఈ గేమ్లు ఏంటంటున్నా, బాల్ కొడితే దాన్ని పట్టుకోవాలి, దాన్ని క్యాచ్ చేయాలి, బౌండ్ పెట్టుకోవాలి, ఏదేదో పిచ్చి పిచ్చి గేమ్లకి అన్ని తెలియక గేమ్లు తమ్ముడు.
అంటే దీంట్లో ఒక నాలెడ్జ్ తోటి ఆడాలి ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా అభి, ఆదిత్య ఓం గోల్ కీపర్ ఉన్నప్పుడు ఆయన ఒక రకంగా చూపించి ఇంకొక రకంగా
తోటి ఉంటది. బిగ్ బాస్ టాస్కులు తెలుస్తలేదు పాపం. కంటెంట్ నేను చెప్తున్నా విషయం ఏంటంటే, ఒక మంచి మెదడుకు పనికొచ్చే చెస్ పెట్టు,
అంతసేపు ఎవడు చూస్తాడు
చూడు. అబో ఇక వీళ్ళు మీరు రోజు మొత్తం పెట్టేది మొత్తం లైవ్ టెలికాస్ట్ అవునబ్బా, వీళ్ళు చేసేది మొత్తం 24 గంటలు లైవ్ పెట్టి కెమెరాలు పెట్టి కూర్చుంటున్నారా?
ఎక్కువసేపు.
పొద్దుగాల 11 గంటల 15 నిమిషాలు కనిపెడితే 10 నిమిషాలు దానికైతే మధ్యలో 3 బ్రేకులు వస్తే తర్వాత 2 గంటల 45 నిమిషాలకు అక్కడ 10 నిమిషాలు, మళ్ళీ 10 నిమిషాల బ్రేక్, 4 గంటల 45 నిమిషాలకు. ఏమన్నా వీళ్ళు పెద్ద లైవ్ పెడుతున్నారా? చెస్ కూడా అంతే, dot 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 blah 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 అయిపోయింది చెస్. అక్కడ ఎవడు గెలుస్తాడు, ఎవడు ఓడిపోయినాడు వానికో టాప్ ఇవ్వాలి. ఇలా ఫుడ్ గిడ్డు మాకు సర్వీస్ చేసే బాధ్యత మాదే, మేము ఇక్కడ ఉన్న. అరే ఇట్లాంటి గేమ్స్ పెట్టి ఒక చెస్ అనే కాదు, not only chess but మీరు ఏదన్నా పెట్టుకోవచ్చు, హార్డ్ వర్క్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ గోల్ పెట్టుడు, డబ్బాలు పెట్టుకున్నాడు ఇవన్నీ కాదు, బ్రెయిన్ తోటి ఆడే గేమ్.
హార్డ్
ఇప్పుడు ఏంది బిగ్ బాస్ సోల్ ఏంటిది, మానసికంగా లేని
శారీరకంగా
మానసికంగా దృఢంగా చేయాలనే సంకల్పంతో ఇది కాబట్టి ఇప్పుడు నువ్వు గేమ్ పెట్టు, మంచి గేమ్ ఒకటి పెట్టు, మంచి గేమ్ లో ఎవరు అవుట్ అయితే ఈ రోజు వాళ్ళు సర్వీస్ చేయాలి.
ఎంత దృఢంగా ఉన్నారని.
అట్లా ఒక టీములు విభజించుకో, ఇద్దరిద్దరిని పెట్టుకో టీములు వైజ్గా, అప్పుడు చేసుకో, బాగుంటది. అయినా ఎప్పుడు మనకి ఇవేనా ఈ గోల్ కీపరు, ఈ ఏది తాళ్లతో ఆటలకి ఇయ్యనా, ఉప్పు ఉప్పు అనేది ఇయ్యనా తమ్ముడు, మంచి లేవు. నేను అందుకనే మనం మొదటి చెప్పిన starmaa మళ్ళా చూడండి మీరు, పాతది ఉంటది, ఎవ్వడికి గుర్తుండదు కదా తమ్ముడు, అందరు మర్చిపోయి ఉంటారు. ఈ రోజులల్లా గొప్ప రైటర్లు కానీ, మ్యూజిక్ డైరెక్టర్లు కానీ, గొప్ప డైరెక్టర్లు కానీ నాకు తెలిసి ఎవరు లేడు, ఎవరు లేడు.
రాజమౌళి కూడా గొప్ప డైరెక్టర్ కాదు నేను చెప్తున్నా. అన్ని మనోడు ఇంగ్లీష్ సినిమాలు తీసుకొచ్చి ఆడొక సీను, ఆడొక సీను, ఈడొక సీను. మొన్నటి మొన్న బాహుబలి అని చెప్పి ఒకటి పెట్టిండు. అదేమో గొప్ప ఈయన క్రియేట్ చేసి రమకిచ్చినట్టు పెట్టిండు. అది ఎక్కడో 1971లో ఒక మహాకవి ఒక దృశ్య కావ్యంలో తను వేసినటువంటి చిత్రలేఖనం తీసుకొచ్చి పెట్టిండు. నేనేమంటున్నా అంటే రాజమౌళి గురించి మళ్ళీ పోవద్దు టాపిక్. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఎవడు ఒరిజినల్ కాడో అందరు కాపీ క్యాట్లే. ఈ విషయాన్ని 1900 ఎప్పుడో మన ఉపేంద్ర గారే చెప్పిండు. ఎంటీవీ సుబ్బలక్ష్మే ఎవడూబు ఇవన్నీ వాడు ఎప్పుడు చెప్పిండు ఉపేంద్ర గారు, దాన్ని నేను చెప్తున్నా.
ఓకే, ఫైనల్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటలేను, వీళ్ళ మానసిక స్థితి ఇంకా దృఢంగా పడాలి. చిన్న చిన్న వాటికి వాళ్ళు ఇష్యూను లేవనెత్తుకోవద్దు. కావాలని గొడవ పెట్టుకోవాలనే మనస్తత్వం నుంచి వాళ్ళు బయటికి రావాలి. వాళ్ళు సంతోషంగా గేమ్ ఆడుకోవాలి. ఇంకా కొన్ని మంచి మంచి టాస్క్లు ఆడాలి. అరే ఈ టాస్క్ వీళ్ళ దాంట్లో గేములు చూసి అరే మనం ఆడాలనేది ఉత్సాహం జనాలకు రావాలనేది నా ఫీలింగ్.
ఓకే, మీరు కూడా మీకు నచ్చిన కంటెస్టెంట్ ని కమెంట్ చేయండి, వాళ్ళ మీద కూడా మేము వీడియో చేస్తాము. And don't forget to follow for more updates.